తెలుగు ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి ముఖ్యంగా తెలంగాణలో కేవలం పార్లమెంటు ఆంధ్రప్రదేశ్ లో పార్లమెంటుతో పాటు అసెంబ్లీ ప్రేమితులారా ఒక లఘు చిత్రాన్ని నేను మీకు అందిస్తున్నాను దయచేసి ఆ లఘు చిత్రం మీరు చూడటమే కాకుండా అందరూ చూసే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు ఆఫీస్కి వెళ్తున్నాను రైస్ పెట్టని తినేసేయండి అన్నా కొంచెం ఆ ట్యాప్ పెట్టే అన్నా సరే సరే అరే చెప్పడం మర్చిపోయినరా ట్యాప్ పోయిందిరా ఒకసారి టెక్ నుంచి ఏ బానే ఉంది కదరా లేదురా చుక్క లీక్ అవుతుందిరా అరే డ్రాప్ డ్రాప్ పడితే ఏమైందిరా నువ్వు మరీ చెప్తావు ఫోన్ చేయొచ్చు కదరా నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుందిరా నీకు నెంబర్ పంపిస్తా కావాలంటే ఫోన్ చెయ్యి అరే ఎక్కడ ఉన్నావురా ఇప్పుడే ఆఫీస్ అయింది అలా గ్రౌండ్కి వచ్చా సరే ఎలక్షన్కి వస్తున్నావు మరి ఏ నేను రావట్లేదురా ఓటపోతే ఎలా రా ఏ మన ఒక్కోడైనంత మాత్రం ఏమైంది సరే జాగ్రత్త అయితే సరే ఉంటానరా అప్పులు లేకపోతే పని అయిపోయింది ఈ పర్స్ ఎవరిది డబ్బులు కూడా ఉన్నాయి వాటర్ ఐడి కూడా ఉంది ఈ పర్స్ భయ్యా పడిపోయింది అనుకుంటా అక్కడ దొరికింది భయ్యా చాలా థ్యాంక్స్ భయ్యా డబ్బులు కూడా ఉన్నాయి ఈ రోజుల్లో ఇలా ఇవ్వడం చాలా గ్రేట్ భయ్యా ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ ఉన్నాయో లేదో ఆహ్ లేదు భయ్యా డబ్బులు కూడా లెక్క సరిపోయినాయి అన్నీ ఉన్నట్టే డబ్బులకన్నా విలువైనది ఒకటి మీది నా దగ్గర ఉండిపోయింది ఓ వాటర్ రెడీనా ఏంత నాకు అవసరం లేదు భయ్యా నేను ఆక్సెస్ కూడా వెళ్ళట్లేదు ఎందుకు వెళ్ళట్లేదు భయ్యా వచ్చిందే ఒక రోజు సెలవు ఆ రోజు కూడా ప్రశాంతత లేకుండా జర్నీ ఎందుకు చెప్పండి ఇంత చదువుకున్న మీరే ఓటు వేయకపోతే అలా వెళ్ళడానికి టైం కుదరట్లేదు భయ్యా మీలా చదువుకున్న వాళ్ళు ఓట్లు వేయకపోవడం వల్లే చదువు రాని వాళ్ళ దగ్గర ఓట్లు కొంటున్నారు అయినా నా ఒక్క ఓటేయికపోతే ఏమైద్ది భయ్యా ఒక్క ఓటే కదని మీరు అనుకుంటున్నారు కానీ మీలా ఒక్క ఓటే కదని బద్దకించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి రాదు అరే వాటర్ రావట్లేదంట్రా వాటర్ సేపు ఈ రోజు అంతా వాటర్ రావండి అన్నా ఏం మాట్లాడుతున్నారో వాటర్ రాకపోతే ఆఫీస్కి వెళ్ళాలి మనకే కాదన్నా ఈ కాలనీ మొత్తం రావట్లేదు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలరా ఒక బకెట్ వాటర్ సరిపోతా నీకు నిజంగా ఉన్నాయి రా నీకు ఎందుకురా సరిపోతావు సరిపోవా అరే సరిపోతే వర్క్ ఆఫీస్కి వెళ్ళాలి తీసుకో ఈ బకెట్ నీళ్ళు ఎక్కడ డ్రాప్ డ్రాప్ అన్నా కదరా ఆ డ్రాప్ డ్రాప్ వేస్ట్ అవుతుంది బకెట్ పెడితే ఈవినింగ్ బకెట్ వాటర్ అయిందిరా ఒక్క ఓటే కాదని మీరు అనుకుంటున్నారు కానీ మీలా ఒక్క ఓటే కాదని బతికించే వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి నీకు వేస్ట్ అయినట్టుగా కనిపించింది ఒక్క డ్రాప్ ఎప్పుడు చూడు అసలు నిజం మీ ఒక్కొక్క ఓటు కలిపితే ఒక ప్రభుత్వాన్నే స్థాపించవచ్చు అదే కనుక ఏంటో చెప్పరా ఈసారి నేను ఓటు వేయడానికి శ్రేవకులం వస్తున్నానరా ఓటంటే భారం కాదు బాధ్యత కాబట్టిారా మనము ఎవరైతే ఓటు అడగడానికి వస్తాడో ఆ వ్యక్తి గుణగణాలను నిశ్చితంగా పరిశీలించి రాబోయే రోజుల్లో మన నిర్దేశం మార్చగల శక్తి ఉందా లేదని ఆలోచించండి మరొకటి వచ్చిన వ్యక్తి ఏ వేసుకున్న టోపిని కాదండి ఆయన మనకు టోపి వేయకుండా ఉంటే చాలని ప్రతి ఒక్కరు గ్రహించాలని రాబోయే రోజుల్లో మన సమస్యలను పరిష్కరించే వ్యక్తి నిజాయితీ పరుడు నీతి ఎవడు అని ఆలోచించి ఒకటి రెండు సార్లు తనతో పాటు మన వాళ్ళందరి ద్వారా తప్పకుండా ఓటును వేయించవలసిన బాధ్యత మన భుజ స్కంధాల మీద ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను అందరికీ నమస్కారం